హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనం ఇరవై ఏడు యాభై తూర్పు ఫేస్ డబల్ బెడ్రూమ్ హౌస్ ఎలా చేసుకోవాలి, వాస్తు ప్రకారం బాత్రూమ్లు ఎక్కడ పెట్టుకోవాలి, బెడ్రూమ్లు ఎట్టించుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియో ప్రతి వీడియో మీకు వస్తుంటుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే మెజర్మెంట్ తెలియకుండా హౌస్ ఇంత అని చెప్పని ఒక ఇరవై ఫీట్ల ఇంటికి కూడా ఇచ్చేస్తారు. ఎట్లా చుట్టూ విండోస్ పెట్టి అట్లా. కానీ ఇరవై ఫీట్ల ఇంటికి ఆడ స్థలం లేకుండా మనం ఇస్తే ఎట్లా ఉంటుంది? రేపు వాళ్ళు ఈ ప్లాను మనం యూట్యూబ్లో చెప్పింది ఈయన పాపం వాళ్ళు అట్లా ఆశ పెట్టుకుంటారు. అలా చేయకూడదు కదా. ఎగ్జాక్ట్లీ మనకు ప్లాట్కి ఉన్న విధంగా మనం గోడ మందాలు తీసేసి రూమ్లు ఏ సైజు వస్తాయో చెప్తే వాళ్ళకి వాళ్ళ ప్లాటు సైజుని బట్టి వాళ్ళు అలా మూవ్ అయ్యి కట్టుకుంటారు, సంతోషంగా ఉంటారు. ఈ రెండు బెడ్రూమ్లు అండి తూర్పు ఫేస్కి. ఫస్ట్ మీకు ఇక్కడ ఒక రెండు ఫీట్లు ఓపెన్ ఇట్స్ పెట్టుకుందాం మనం పడమర వైపు. ఇటు దక్షిణ వైపు కూడా రెండు ఫీట్లు వరుసను దుదులు పెట్టుకుందాం. ఇటు వచ్చేసి మూడు ఫీట్ల వరుసను దుదులు పెట్టుకుందాం.
ఇది తూర్పు వైపు రోడ్ అండి. ఈ కొట్టు వేసింది ఓపెన్ ప్లేస్ అండి ఇది. ఇటు మనం మెట్లు తీసుకునే సైడు ఇక్కడ ఒక రెండున్నర ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టుకోవాలి ఖచ్చితంగా. అయితే మనం ఇటు సైడ్ రెండు ఫీట్లు తీసుకున్నాం, పడమర వైపు, దక్షిణం వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు మూడు ఫీట్లు మూడు ఫీట్లు. అయితే పడమర వైపు మీరు వచ్చేసి స్లాబ్ ఒక ఫీటున్నర తీసుకొని ఫీట్ తీసుకోండి, మీకు వెంటిలేషన్ కావాలి కాబట్టి ఇటు ఫీట్ తీసుకోండి. ఇటు మనం ఉత్తరం వైపు రెండు రెండున్నర ఫీట్లు తీసుకోండి. ఇటు పడమర వైపు ఒకటిన్నర ఫీట్ తీసుకోండి అండి. ఇటు దక్షిణ వైపు కూడా ఒకటిన్నర ఫీట్ తీసుకోండి, రేపు ఎప్పుడైనా ఫ్యూచర్లో మీద కట్టుకున్నప్పుడు కూడా ప్రాబ్లం కాకుండా. ఇటు వచ్చేసి రెండున్నర ఫీటు మీద, రేపు మళ్ళీ మీద కట్టుకున్నప్పుడు కూడా సందు కావాలి కాబట్టి రెండున్నర ఫీటు స్లాబ్ తీసుకోండి. ఇటు ఆరు ఇంచులు రౌండ్ ఆరు ఇంచులు గ్యాప్ ఉంటుంది. ఇటు తూర్పు సైడ్ కూడా రెండున్నర ఫీట్ ఉంది కాబట్టి ఒక ఫీటు మందం బయటకు తీసుకోండి. ఇది మన మెట్ల దగ్గర ఇక్కడ పిల్లర్ వస్తుంది కదా, ఇక్కడ కూడా ఈ స్లాబ్ అనేది ఒక రెండున్నర ఫీట్ ఉంది కాబట్టి ఒక ఫీటు ఒక ఫీట్ తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు యాభై ఫీట్లు పొడవు, ఇరవై ఏడు ఫీట్లు వెడల్పు మనకు, యాభై ఫీట్లు పొడవు. అయితే ఇక్కడ రెండు ఫీట్లు తీసుకున్నాం మనం వరుసంది, ఇటు మూడు ఫీట్లు, ఐదు ఫీట్లు ప్లస్ పోతే ఈ గోడ ఈ గోడ ఫీటున్నర, ఈ గోడ ఈ గోడ ఈ గోడ ఇవి ఒక ఫీటు, రెండున్నర ఫీట్లు, రెండున్నర ప్లస్ ఇక్కడ రెండు ఫీట్లు, ఇవి మూడు ఫీట్లు, మొత్తం ఏడున్నర ఫీట్లు అవుతుంది. ఇది గోడ మందలు మొత్తం ఏడున్నర ఫీట్లు అయితే మనకు ఇరవై ఏడులో ఏడున్నర పోతే ఇంకా పంతొమ్మిదిన్నర ఫీట్లు లోపల లోపల స్థలం మనకు ఉంటుంది. ఇది ఇంటి లోపల ఇవి గోడలు, ఈ వరసందులు ఇవన్నీ పోను. అయితే మనం పెద్ద బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్లు ఉత్తర దక్షిణం, పదమూడు ఫీట్లు తూర్పు పడమర తీసుకోవాలి. తీసుకుంటప్పుడు మనం బాత్రూమ్ ఆగ్నేయ మూలలో వస్తుంది. నాలుగు ఫీట్లు ఇటు ఇటు తూర్పు పడమరకి, ఆరు ఫీట్లు ఉత్తర దక్షిణానికి తీసుకోవాలి. అప్పుడు మనకు పదమూడు ఫీట్లలో నాలుగు ఫీట్లు పోతే తొమ్మిది ఫీట్లు ఉంటుంది బెడ్రూమ్. అయితే మనం సెల్ఫ్లు ఈ గోడకు తీసుకుందాం, ఇలా తీసుకోండి. బీరువా తూర్పు ఫేస్ చేసి పెట్టుకోండి, నో ప్రాబ్లం. మనకి ఇట్లా పది ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక మూడు ఫీట్లు విండో పెట్టుకోండి. నాలుగు ఫీట్లు వద్దు, ఏం అవసరం లేదు, మూడు ఫీట్లు సరిపోద్ది. మూడు ఫీట్లు పోతే ఏడు ఫీట్లు, మూడు ఫీట్లు బీరువా పోతే నాలుగు ఫీట్లు ఇట్లా సెల్ఫ్లు వస్తాయి. లేదు మాకు ఇటు అవసరం లేదు అనుకుంటే టోటల్గా సెల్ఫ్లు తీసుకోండి. ఇక విండో ఇక్కడ పెట్టుకోండి. అప్పుడు మనకు పది తొమ్మిది ఫీట్ల స్థలం ఉంటే ఒక ఫీటున్నర బీరువాకి ఈ సెల్ఫ్లకి ఈ స్థలం పోతుంది. పోతే మనకి ఇంకా తొమ్మిదిలో ఒకటిన్నర పోతే ఎంత ఉంటుంది? ఏడున్నర ఉంటుంది. ఏడున్నరలో ఐదు ఫీట్లు బెడ్డు. ఈ బాత్రూమ్ గోడకు ఒక ఆరు ఇంచులు వదిలేసి ఐదు ఫీట్లు బెడ్డు ఒక ఆరు ఇంచులు, ఐదున్నర పోతే ఇంకా మనకు రెండు ఫీట్లు, రెండు రెండున్నర ఫీట్లు ఇటు గ్యాప్ ఉంటుంది. ఈ బీరువా దగ్గరికి వెళ్ళటానికి కానీ బట్టలు ఇవి తీసుకోవడానికి ఇటు గ్యాప్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుద్ది బెడ్రూమ్, సరిపోతుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు తొమ్మిదిన్నర ఫీట్లు ఉత్తర దక్షిణం, పదమూడు ఫీట్లు తూర్పు పడమర ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఒక నాలుగు ఫీట్లు ప్లస్ బాత్రూమ్ ఐదు ఫీట్లు సరిపోతుంది. పోతే నాలుగున్నర ఫీట్ ఉంటుంది మనకు. నాలుగున్నర ఫీట్ ఉంటే ఇక్కడ ఒక వాష్ బేసిన్ పెట్టుకుంటే బ్రష్ చేసుకున్నప్పుడు యూజ్ అవుద్ది. ప్లస్ పోతే విండో ఇక్కడ పెట్టుకోండి ఈ బెడ్రూమ్కి. అయితే తొమ్మిది తొమ్మిదిన్నర ఫీట్లు ఉంది కదా మనకు. ఈ బెడ్రూమ్లో బెడ్ ఇలా వేసుకున్నా వస్తుంది, ఇలా వేసుకున్నా వస్తుంది.
ఇలా బెడ్ వస్తుందండి. బెడ్ ఆరున్నర ఫీట్లు ఉంటే మనకు పది ఫీట్లు ఉంది కాబట్టి డోర్లో పడదు. ఖచ్చితంగా ఈ బాత్రూమ్ డోర్ ఈ బాత్రూమ్ డోర్ వచ్చేసి మనము ఇటు ఉత్తరానికే పెట్టుకోవాలి, ఇటు పడమటకి పెట్టొద్దు, బెడ్లలో పడుతుంది. ఈ బాత్రూమ్ కూడా ఇటు ఉత్తరానికే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి బెడ్డు. ఇక్కడ ఈ బాత్రూమ్ గోడ ఉంది కదా, ఈ బాత్రూమ్ గోడకి సెల్ఫ్లు ఇచ్చేసేయండి ఫీటున్నర తీసుకుంటే. అప్పుడు మనకు పదమూడు నాలుగు ఒకటి ఐదున్నర, ఐదున్నర పోతే పదమూడులో ఇంకా ఏడున్నర ఉంటుంది. ఏడున్నర అంటే నాలుగు ఫీట్ల బెడ్డు. ఇటు ఈ గోడ ఉంది కదా, ఈ గోడకి ఒక ఆరు ఇంచులు వదిలేసి ఈ గోడలకు బెడ్లు తగలొద్దండి, దయచేసి కొద్దిగా గుర్తుపెట్టుకోండి. గోడలు ఆరు ఇంచులు ఆరు ఇంచులు వదిలేసి బెడ్లు వేసుకోండి. బెడ్ మీకు క్లారిటీగా కనిపించకపోతే జూమ్ చేసుకొని చూసుకోండి రేపు, అంటే మీరు కట్టుకునేటప్పుడు కూడా బెడ్ ఇట్లా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇక హాల్ వచ్చేసి మనకు ఐదు ఫీటున్నర, ఒక నాలుగు నాలుగు ఎనిమిది పద్దెనిమిది ఇరవై ఆరు ఇంచులు, అంటే ఒక రెండు ఫీట్లు పోతుంది. ఇది గోడలు రెండు ఫీట్లు, నాలుగు ఏడు ఫీట్లు, మనకు ఇరవై ఫీట్లు హాల్ ఉంటుంది. పన్నెండు ఫీట్లు వెడల్పు తీసుకోండి. అప్పుడు మీకు పన్నెండు ఫీట్లు వెడల్పు ఉంటుంది కాబట్టి ఒక ఆరు ఫీట్ల మందం, అంటే ఇది మీరు చిన్నగా ఒక ఆర్సీ లాగానో లేకపోతే ఏదైనా డిజైన్ ఒక కాటన్ వేసుకుంటే ఇక్కడ మీకు డైనింగ్ వస్తుంది. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే ఇక్కడ వాష్ బేసిన్ పెడతారు, పెట్టొద్దండి, ఇక్కడ పెట్టండి వాష్ బేసిన్, ఈ గోడకు పెట్టుకోండి వాష్ బేసిన్. ఇకపోతే కిచెన్ లేక మనం డైనింగ్ ఇక్కడ పెట్టుకుంటే ఒక ఆరు ఫీట్లు పెట్టుకుంటాం అనుకోండి, హాల్లో అట్లానే సెట్ చేసుకున్నా ఏం కాదు, లేదు ఒక ఆరు ఫీట్లు పెట్టుకుంటే మీరు ఒక చిన్నగా డిజైన్ లాగా ఇంటికి ఒక ఆర్సీ లాగా ఏదైనా ఒక రెండు చిన్న పిల్లర్ లాగా డమ్మీ పిల్లర్ లాగా ఇచ్చేసి ఇట్లా దిమ్మిల్లాగా తీసుకొని గ్లాస్ ఫిట్టింగ్ లాగా ఏదో ఒక డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్యాన్స్ వచ్చేసి మూడు పాయింట్లు తీసుకోండి. ఇక్కడ ఇక్కడ ఆరు ఫీట్లు ఈ ఏరియాలో ఈ గోడ నుంచి ఒక మూడున్నర ఫీట్లు, అంటే ఒక మూడు ఫీట్లు మూడున్నర ఫీట్లు వదిలేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్యాన్ ఇక్కడ, ఇంకొక ఫ్యాన్ ఇక్కడ. ఏడ పడితే ఆడ ఏడ ఏడ ఇస్తే అది కాదు. మీరు టీవీ వచ్చేసి టీవీ పాయింట్ ఈ నార్త్ గోడకు పెట్టుకోండి ఇక్కడ. ఓకే, పోతే ఈ ఆరు ఫీట్లు పోతుంది, ఆరు ఇంటూ పన్నెండు ఉంటుంది మీకు. అయితే ఇక్కడ ఏమన్నా కానీ మీరు డైనింగ్ వస్తుంది, వాష్ బేసిన్ వస్తుంది. కామన్గా ఎప్పుడైనా వాష్ చేసుకునేటప్పుడు కూడా ఇక్కడ కడుక్కోవచ్చు, నో ప్రాబ్లం. లేదు మాకు అడిషనల్గా ఇంకొక బాత్రూమ్ కావాలి, అని అనుకుంటే ఆరు పన్నెండు ఉంది కదా, మీరు ఒక మూడున్నర ఫీట్లు లోపల లోపల మూడున్నర ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఎక్కువ తీసుకోవద్దు, ఒక ఐదు ఫీట్లే తీసుకోండి. ఇట్లా ఐదు, ఇది మనం డైనింగ్ ఆరు ఫీట్లు చేసుకుంటున్నాం కదా, ఆరు ఫీట్లు తీసుకున్నా పర్వాలేదు, ఓకే, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ రావాలి. ఇక్కడ ఇంటూ ఆరు, ఇక్కడ టాయిలెట్ తీసుకోండి, నో ప్రాబ్లం. తీసుకున్న తర్వాత ఇక్కడ మన కిచెన్ వచ్చేసి మనకు ఒక్క నిమిషం, ఇక్కడ టాయిలెట్ అండి, ఇది టాయిలెట్. టాయిలెట్ ఇక్కడనే కిందికే తీసుకోండి, పొరపాటున కూడా ఈ మీది భాగంలో తీసుకోవద్దు, మళ్ళీ ఇక్కడే కిందికే తీసుకోండి. ఇది హాల్లో కామన్గా వస్తుంది. ఓకే, అయితే మీకు డైనింగ్ వచ్చేసప్పుడు ఆరు ఎనిమిది ఫీట్లు వస్తుంది, సరిపోతుంది. ఆరు ఎనిమిది అంటే తక్కువ స్థలం కాదు, చాలా పెద్ద స్థలమే, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇలా వేసుకోవచ్చు డైనింగ్, ఇలా అయినా వేసుకోవచ్చు ఉత్తరానికి, ఇటు దక్షిణానికి, లేదు మీరు ఎల్సేఫ్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా ఎల్సేఫ్లో తీసుకుంటే తూర్పు కూర్చొని కొంతమంది తినొచ్చు, దక్షిణానికి ఉత్తరానికి కూర్చొని కొంతమంది తినొచ్చు. ఓకే, అయితే మనకు ఆరు ఫీట్లు పోతే ఇక్కడ హాల్ వచ్చేసి పద్నాలుగు ఫీట్లు ఇంటూ పన్నెండు సరిపోతుంది హాలు. ఎందుకు చెప్తా వినండి. ఇక్కడ మనకు సిట్అవుట్ కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. సిట్అవుట్ వచ్చేసి మనకు ఎనిమిది ఇంటూ ఎనిమిది వస్తుంది. అప్పుడు మీరు డోర్ సింగిల్ డోర్, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా మీకు, దయచేసి ఇది వినండి. సింగిల్ డోరే పెట్టుకోండి, మూడు ఫీట్లది. ఇట్లా డబల్ డోర్ పెట్టొద్దు, ఇది మంచిది కాదు, సెక్యూరిటీ కాదు, వాస్తు కరెక్ట్ కాదు, అన్ని విధాల మంచిది కాదు అది. సింగిల్ డోరే, సింహం సింగిల్గా వస్తుంది అంటారు కదా సినిమాలో డైలాగ్, అలాగనే ఇది కూడా సింగిల్గా పెట్టుకుంటే దాని ఒక్కటే మన మీద మనకి ఎంత నమ్మకంతో మనం బతుకుతున్నామో సింగిల్ డోర్ పెడితే అంత బలం ఉంటుంది ఇంటికి. ఓకే, ఈ డోరు ఇక్కడ పెడతారు కదా, ఈ గోడకు ఒక ఆరు ఇంచులు వదిలేసి పెట్టుకోండి, అంత ఎక్కువ ఇటు జరపవద్దు. ఈ డోర్ కూడా ఇక్కడ కూడా డోర్ పెట్టండి ఖచ్చితంగా. పోతే మీకు ఇక్కడ నార్త్కి ఒక డోర్ పెట్టుకోండి. ఇక్కడనే పెట్టుకుంటే ఏమవుద్దంటే మీకు ఎవరన్నా బిజినెస్ చేసేటోళ్ళు కానీ లేకపోతే ఎవరన్నా బయట వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇక్కడ చైర్ ఇక్కడ వేసుకోండి, ఇక్కడ ఒక టేబుల్ వేసుకుంటే ఇక్కడ మాట్లాడుతున్నా కూడా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయటికి పోయినా లేకపోతే బయటికి పోవాలనుకున్నా ఈ డోర్ నుంచి వాళ్ళు ఇటు బయటకు వెళ్ళిపోతారు. లేకపోతే పూజ రూమ్ వచ్చేసి ఒక మూడు ఫీట్లు కానీ మూడున్నర ఫీట్లు కానీ తీసుకోండి. నేనైతే మూడు ఫీట్లకి రిఫర్ చేస్తున్నా. ఐదు పూజ రూములు బాత్రూమ్లలో మనం ఎప్పటికి ఉండం. బాత్రూంలో స్నానం చేయడానికి పోతే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటాం. పూజ రూమ్లో దేవుడికి పూజ చేసుకున్నప్పుడు కూడా పదిహేను నిమిషాలు ఉంటాం. కాబట్టి ఇలాంటి స్థలాలకి ఏంటంటే స్పేసు ఎక్కువ వేస్ట్ చేయొద్దు మనం.
పోతే కిచెన్ వచ్చేసి తొమ్మిదిన్నర ఫీట్లు మనకు, లేదు మీరు ఇది మూడు ఫీట్లు మూడున్నర ఫీట్లు తీసుకుంటామంటే తొమ్మిది ప్లస్ తొమ్మిది ఫీట్లు వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం వస్తుంది, తూర్పు పడమట ఎనిమిది వస్తుంది. ఇక్కడ వెంటిలేటర్ తీసుకోండి పూజ రూమ్కి. ఇక్కడ కిటికీ తీసుకోండి. మూడు ఫీట్లు డోర్ పోతే ఇది ఒక నాలుగు ఫీట్లు అనుకోండి దిమ్మెలతోటి. మూడున్నర ఫీట్ కిటికీలు తీసుకోండి. ఇక్కడ కిటికీ తీసుకోండి, ఇక్కడ ఒక కిటికీ తీసుకోండి మన డైనింగ్ దగ్గర. నెక్స్ట్ టీవీ పాయింట్ ఒక మీకు పన్నెండు ఫీట్లు ఉంటుంది కాబట్టి ఈ డోర్ మూడు ఫీట్లు పోతే టీవీ పాయింట్కి ఒక ఐదు ఫీట్లు పోతే ఇక్కడ ఒక కిటికీ తీసుకోండి, ఇక్కడ విండో తీసుకోండి, ఇక్కడ కిటికీ తీసుకోండి, ఇక్కడ కిటికీ. మీరు డోర్ కమ్ వెంటిలేటర్ అంటే కొంతమంది ఏం చేస్తారంటే కిటికీతోటే ఇలా వెంటిలేటర్ తీసుకుంటారు అటాచ్డ్. ఈ గ్లాస్ ఎప్పుడు ప్యాక్ అయిపోయి ఉంటుంది. ఇదేమవుద్దంటే మనకు మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మొత్తం ఏమన్నా కానీ అసలు ఇంట్లో నుంచి ఎయిర్ పాస్ కాదు బయటకి, బయటకు లోపలికి రాదు, లోపలికి బయటికి పోదు. అలాంటప్పుడు మనం ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఎటన్నా పోయినామంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇంట్లో. కాబట్టి మీరు సో డిజైన్ కోసం ఇట్లా పెట్టుకున్న మీరు ఏం చేస్తారంటే వెంటిలేటర్స్ ఇది పెట్టుకోగా ఇది ఒక వెంటిలేటర్ అనేది పెట్టుకోండి. సపోజ్ హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి. నాకు తెలిసి ఓన్లీ విండో పెట్టుకొని వెంటిలేటర్ పెట్టుకుంటేనే బెస్ట్ ఆప్షన్. ఈ కిచెన్ వచ్చేసి పూజ రూమ్కి ఒక ఫీటున్నర గ్యాప్ వదిలేసేయండి సింకుకి. ఇక్కడ సింకు తీసుకోండి. ఇది మొత్తం ప్లాట్ఫామ్ వస్తుంది, పెద్దగా వస్తుంది కిచెన్. ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ తీసుకోండి. ఇవన్నీ సెల్ఫ్లు వస్తాయండి. తొమ్మిదిన్నర ఫీట్లు ఇటు ఇటు ఎనిమిది ఫీట్లు అంటే ఒక రెండు ఫీట్లు ఇది పోయినా ప్లాట్ఫామ్ ఒక మూడు ఫీట్లు పోయినా ఐదు ఫీట్లు పోయినా, ఇటు ఒక మూడు ఫీట్లు, ఇటు ఒక తొమ్మిది ఫీట్లు, పన్నెండు ఫీట్లు చాలా పెద్దగా వస్తుంది మీకు. పోతే నెక్స్ట్ మెట్లు వచ్చేసి అయిపోయింది కదా అని చెప్పిన మెట్లు ఎప్పుడు కూడా ఈ గోడకు దగ్గరలో తీసుకోవద్దు. మనకి ఇక్కడ ఎంత ఉంటుంది, దగ్గర దగ్గర పన్నెండు ఫీట్ల వరకు ఉంటుంది, పన్నెండు పదమూడు ఫీట్లు ఉంటుంది ఇక్కడ. పదమూడు ఫీట్లు ఉంటే ఇటు రెండున్నర ఫీట్ పోద్ది, పోయినప్పుడు మనకి ఇంకా పదిన్నర ఫీట్లు ఉంటుంది. పదిన్నర ఫీట్లు మెట్లు వచ్చేసి మీరు రేపు ఫ్యూచర్లో మీద కట్టుకున్నా కూడా మెట్లు తిరగడానికి ఇబ్బంది కాకుండా మూడున్నర మూడున్నర ఏడు ఫీట్లు తీసుకోండి. ఇలా మనకి ఇటు సైడు స్లాబ్ ఒక ఫీటున్నర వస్తుంది కాబట్టి ఇటు తొమ్మిది ఫీట్లు తీసుకోండి. తొమ్మిది ఫీట్ల నుంచి స్టార్ట్ చేయండి మెట్లు. ఎందుకంటే స్పేస్ ఉందని చెప్పని మీరు ఇక్కడ వరకు పది ఫీట్లు పన్నెండు ఫీట్లు తీసుకున్నారంటే పార్కింగ్ దెబ్బతింటుంది. కాబట్టి మీరు తొమ్మిది ఫీట్లు ఇది ఒకటి ఫీటు ఫీటున్నర పదిన్నర ఫీటు ల్యాండింగ్ తోటి బాగా వస్తాయి మెట్లు.
మనకి మెట్లు ఏడు ఫీట్లు పోతే పదిన్నరలో ఇంకా మూడు ఫీట్లు ఉంటుంది. మూడు ఫీట్లు ఈ స్లాబ్ వస్తుంది కదా, రేపు మీద ఫ్లోర్ కట్టుకున్నప్పుడు మనకు కిటికీలు పెట్టుకోవడానికి లేదు. ఈ పిల్లరు ఈ పిల్లరు ఇవి ఉన్నాయి కదా, ఈ పిల్లర్లు ఉన్నప్పుడు ఇక్కడ ఒక బీమ్ తీసుకుంటాం. ఇక్కడ కూడా ఇట్లా పిల్లరు, ఈ పిల్లర్ వస్తుంది కదా, ఇట్లా బీమ్ వస్తుంది కదా, ఈ బీమ్ ఇటు వచ్చినప్పుడు ఇక్కడ ఈ పిల్లర్కి అంటే ఈ బీమ్లేకి ఇక్కడ ఈ స్లాబ్ ఎక్కడికైతే వస్తుంది మెట్ల పక్కన, ఇక్కడ ఒక బీమ్ ఇచ్చి ఇట్లా బీమ్ తీసుకోండి. తీసుకుంటే రేపు మీద ఫ్యూచర్లో మీరు కట్టుకునే ఇంటికి మీద మీకు సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్లు ఈ పోర్షన్లో రెండు రావాలంటే ఇంకొక మూడున్నర ఫీట్లు మీరు ముందుకు జరిపి కట్టుకున్నా కూడా రేపు లోడ్ తీసుకు లోడ్ ఆపుకుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకోండి, ఈస్ట్ ఫేస్ బాగుంటుంది. ఎట్టి పరిస్థితిలో బెడ్ల మీద బెడ్లలో డోర్లలో బెడ్లు పడద్దు. నెక్స్ట్ వచ్చేసి డోర్లో సంపు బోరు ఇవి రావద్దు. కాబట్టి మీరు బోరు ఇక్కడ మూడు ఫీట్లు ఉంది కాబట్టి ఈ గోడ ఒక ఫీటున్నర వదిలేసి ఉత్తరం గోడ మధ్యలో ఇక్కడ వేసుకోండి బోరు. ఈ సంపు ఉంది, ఈ డోర్ వస్తుంది కదా, ఈ డోర్ ఇక్కడ వదిలేసి సంపులో రాకుండా ఇగో ఇక్కడ మీకు ఇట్లా స్పేస్ ఉంది కాబట్టి ఇట్లా ఒక నాలుగు ఫీట్లు తీసుకొని ఇట్లా పది ఫీట్లు తీసుకోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. రెండు ట్యాంకర్లు వాటర్ పడతాయి దగ్గర దగ్గర మీరు ఒక ఆరు ఫీట్లు డెప్త్ కానీ తీసుకుంటే. సెప్టిక్ ట్యాంక్ కూడా పూర్తి ఆగ్నేయంలో వేయకుండా ఆగ్నేయం ఒక నాలుగు ఫీట్లు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ కూడా ఇట్లా తీసుకోండి. ఇది తూర్పు పడమరలోనే తీసుకోండి సెప్టిక్ ట్యాంక్ కూడా. ఇక్కడ మీకు మెయిన్ గేట్ ఇక్కడ పెట్టుకోండి. నెక్స్ట్ ఒక చిన్న గేట్ కూడా ఇక్కడ పెట్టుకోండి, ఎందుకంటే నడిచేటప్పుడు ప్రతిదానికి పెద్ద గేట్ తీయలేం కదా, అందుకు చిన్న గేట్ ఇక్కడ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వాస్తుకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, వన్ పర్సెంట్ కూడా మైనస్ ఉండదు. ఇలా మీరు కట్టుకోండి, చాలా హ్యాపీగా ఉంటారు ఇంట్లో. ఓకే, thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా చెప్పొచ్చు కానీ వీడియోలో ఎంత అవుతుంది. ఓకేనండి.